హలో అండి అందరికీ, welcome to Ragini's kitchen. ఇవాళ మనం డ్రై ఫ్రూట్ లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు బాదం తీసుకొని ఇలా బాగా రోస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు జీడిపప్పు తీసుకొని ఇది కూడా బాగా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పిస్తా తీసుకొని ఇది కూడా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత గుమ్మడి విత్తనాలు తీసుకొని ఇవి కూడా బాగా రోస్ట్ చేసుకొనేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత half cup watermelon seeds, half cup sunflower seeds ఇవి కూడా తీసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. తర్వాత ఎండు ద్రాక్ష హాఫ్ కప్ తీసుకొనేసి రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వాల్నట్ ఒక హాఫ్ కప్ తీసుకొని ఇవి కూడా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు ఖర్జూర పండ్లు తీసుకొని విత్తనాలన్నీ తీసేసి కొద్దిసేపు ఇలా మనము హీట్ పెట్టుకోవాలి. ఇప్పుడు దాకా మనం రోస్ట్ చేసుకున్న అన్నిటినీ ఇలా మిక్సీ పట్టుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక కప్పు తీసుకున్నానండి, మెజర్మెంట్స్ అన్నీ. ఖర్జూర పళ్ళు అయితే మనకి ఒక బాక్స్ పట్టిందండి. ఒకవేళ మీకు ఇంకా స్వీట్నెస్ కావాలనుకుంటే కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోవచ్చు. ఈ dry fruit laddu అనేది డైలీ ఒకటి తిన్నా కూడా చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో. పిల్లలు కానీ ఎవరైనా కానీ పెద్దల వరకు తినచ్చండి, చాలా హెల్తీగా ఉంటుంది ఇది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ పౌడర్ అంతా మనం చేసుకున్నాం కదండి, అలాగే మనం ఖర్జూరాన్ని కూడా ఇలా మిక్సీ పట్టుకున్నాం కదండి. వీటిని అందరినీ మనము ఈ పౌడర్లోకి మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి ఇలాగా. ఇప్పుడు నెయ్యి వేసుకొనేసి చేతులకి ఉంటలు ఉంటలుగా చేసుకోవాలండి లడ్డూల మాదిరి. అంతేనండి, ఎంతో ఈజీగా మనం ఇంట్లోనే చాలా టేస్టీగా ఈ డ్రై ఫ్రూట్ లడ్డూని చేసుకోవచ్చు. నా రెసిపీ కానీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.